ఒరిస్సాలో ఏర్పడిన వాయుగుండం గోపాల్పూర్ దగ్గర క్రాస్ అయ్యింది. ప్రస్తుతం అది ఉదయం 8:30 గంటలకి దక్షిణ మధ్య ఒరిస్సా దగ్గర ఉంది. అది ఫర్దర్గా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ దిశగా కదులుతూ రాగల 24 గంటల్లోగా సుస్పష్టమైన అల్పపీడనం అంటే వెల్మార్కుల్లోగా బలహీనపడుతుంది. దాని ప్రభావంతో ఉత్తర కోస్తాలో చాలా ప్రాంతాల్లోనూ, దక్షిణ కోస్తాల్లో కొన్ని ప్రాంతాల్లోనూ భారీ వర్షం కురవడానికి అవకాశం ఉంది. దాని ప్రభావంతో భారీ వర్షాలు అల్లూరి సీతారామరాజు, ఏలూరు, అలాగే దక్షిణ కోస్తాలో రాయలసీమలో వర్షాలు కురుస్తాయి. అల్లూరి సీతారామరాజులో ఉదయం 8:30 వరకు 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో పాటు మత్స్యకారులకు కూడా మేము వేటకి వెళ్ళరాదని మేము హెచ్చరికలు జారీ చేశాం. ఈదురుగాలులు 40 నుంచి 50 కిలోమీటర్లు, గస్టింగ్ 60 కిలోమీటర్స్ ఖాళీ వెదరు ఉంటుంది. దీంతో పాటు ఈ వాయుగుండం నుంచి ఒక అల్పపీడన ద్రోణి ఒకటి దక్షిణ మధ్య ఒరిస్సా నుంచి గోవా వరకు వయా తెలంగాణ, ఉత్తర మధ్య కర్ణాటక అంటే నార్త్ ఇంటీరియర్ కర్ణాటక మీదుగా ట్రోపావరణంలో కదులుతోంది. దీంతో పాటు మేము ఇది క్రాస్ అవ్వడం వల్ల మేము పోర్టు సిగ్నల్స్ని కూడాను అవతరణం చేసాం. ఇదే కాకుండా ఒక ఉపరితల ఆవర్తన అల్పపీడన ద్రోణి ఒకటి నార్త్ అండ్ వెస్ట్ సెంట్రల్ బేలో ఫస్ట్కి అంటే 30th వాటి మూలంగా ఏంటంటే 1వ తారీఖుకి అల్పపీడనం ఏర్పడడానికి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు పడడానికి కారణం ఏంటంటే నైరుతి ఋతుపవనాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఇంకా ఎన్ని రోజులు సార్? మత్స్యకారులకు ఏదైనా హెచ్చరికలు ఉన్నాయా? వర్షాలు ఎన్ని రోజులు?
రాబోయే 5 రోజుల దాకా మత్స్యకారులకి మేము హెచ్చరికలు జారీ చేస్తాం.
వర్షాలు ఎన్ని రోజులు ఉంటాయి సార్ ఇంకా?
ఈ మాన్సూన్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఇప్పుడు ఉంటాయండి. ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు మూవ్ అవుతున్న వెల్మార్క్లో వల్ల కూడా మీకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి మెయిన్. అదే ఇప్పుడు వయా తెలంగాణగా మూవ్ అవుతుంది అనమాట. ఈ వాయుగుండం అనేది వయా తెలంగాణ మీదుగా వెస్టర్లీ మూవ్ అవుతుంది కాబట్టి దాని ప్రభావంతో మీకు అక్కడ తెలంగాణ కూడా వర్షాలు పడుతున్నాయి. ఓకేనా?
Thank you sir. Thank you.